నా భర్త అయినటువంటి దైవజనులు, మేము నిన్నటి దినమున ఉదయాన్నే వచ్చాం. చాలా పెయిన్తో వచ్చాము. చాలా నడవలేని పరిస్థితి, కూర్చోలేని పరిస్థితి. అయినా మా పెద్ద పాప విషయంలో, జాబు విషయంలో ప్రమోషన్ వచ్చింది. ప్రమోషన్ విషయమే మేము స్పాన్సర్ చేయాలని దేవుడు మమ్మల్ని నడిపించాడు. ఆ ప్రమోషన్ విషయమే మేము ఇక్కడికి వచ్చాము, స్పాన్సర్ టీవీ కార్యక్రమానికి స్పాన్సర్ చేయడానికి. వచ్చిన తర్వాత మేము ప్రేయర్ చేయించుకున్నాము. ప్రేయర్ చేయించుకున్న తర్వాత దైవజనులు స్పాట్లోనే ఫ్రీ అయిపోయారు. వెంటనే అసలు నడవలేని పరిస్థితి, చాలా పెయిన్తోనే వచ్చారు. ఇక్కడ నుండి అక్కడ కూడా నడవలేకపోయేవారు. అలా కూర్చుంటూ కూర్చుంటూ వచ్చారనమాట ఇక్కడికి. అలా తీసుకొచ్చిన తర్వాత ప్రేయర్ చేయించుకున్న తర్వాత హీల్ అయిపోయారు. మళ్ళీ వెంటనే ఈ దినమున అక్కడ కార్యక్రమం చూడాలని చెప్పి దైవజనులు పంపించి మమ్మల్ని ఇక్కడ వర్షిప్ చూసుకొని రమ్మని మమ్మల్ని ఇక్కడ ఉంచి వెళ్ళారు. అలాగే మరి ఆయన దైవజనులు ఫస్ట్లో ఫిట్స్ ఉండేదన్నమాట. మేము టీవీ ద్వారానే చూసి మేము వాక్యము ద్వారానే మేము చాలా బలపడే ఆసక్తి కలిగి మేము దైవజనుల ద్వారా మేము ఈరోజు మా కుటుంబం బ్రతికి ఉందండి. లేకపోతే చనిపోవలసిన వారం మేము. అలాంటి స్థితిలో నుండి మమ్మల్ని బ్రతికించినటువంటి దైవజనులను బట్టి మేము ప్రతి సంవత్సరము కూడా ఆయన ఎల్లవెల్లలు బ్రతికి ఉండాలి దేవా, మా అలాంటి ఆత్మల్ని కాపాడాలని ప్రతి సంవత్సరం మేము పుట్టినరోజు ప్రతి క్షణం మేము జరుపుకుంటూ ఉంటాము దైవజనుల కోసం. ఎందుకంటే మాకంత ఆసక్తి, ఎందుకంటే ఆ రోజు దైవజనుల ద్వారా మాట్లాడకపోతే మేము చనిపోవలసిన వారం కాబట్టి అందుని బట్టి మా ఆయనకి ఫిట్స్ తగ్గిపోయింది. ఈరోజు సేవ కూడా చేస్తున్నారు. అలాగే నా పెద్దల్లుడు ఇప్పుడు జాబ్ చేస్తున్న అమ్మాయి కూడాను సేవ చేస్తున్నారు. ఇక్కడికి వచ్చి అభిషేకం పొందుకొని అనేకుల ఆత్మల పట్ల భారం కలిగి వాళ్ళు స్థిరపడుతున్నారు. దేవుడు గొప్ప కార్యములు జరిగిస్తున్నాడు. అందుని బట్టి మా మెయిన్ అడ్రస్ ఏంటంటే మేము పరలోక నేస్తమని ఖచ్చితంగా చెప్పగలుగుతాము. ఎందుకంటే మేము అనేకులు, మాకు అసాధ్యమైనది మా సంఘంలోని అనేకులు ఇక్కడ కూడా పంపిస్తున్నాం. ఎందుకంటే మేము చనిపోవలసిన వారు బ్రతికించారంటే మా పట్ల దేవుడు చేసే గొప్ప కార్యములు ఒక దైవజనులు కూడా ఇంకా బలంగా చేస్తున్నారు. అక్కడికి వెళ్ళండి అని మేము చెప్పి పంపించడం జరిగింది. ఆ రీతిగా మా సంఘం కొరకు అలాగే మా కుటుంబాల కొరకు కూడా దైవజనులు ప్రార్థన చేయాలని ఆశిస్తున్నాం.
విన్నారు కదండి, వాళ్ళు ఆంధ్రలో సేవ చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ లైవ్లో వాక్యాలు వింటూ మరి టీవీలో చూస్తే ఈ వాక్యాలను బట్టి వారు ఎంతగానో బలపడుతున్నామని చెప్తున్నారు. మరి ప్రమోషన్ కోసం చూస్తుండగా అద్భుత రీతిలో దైవజనులతో ప్రే చేయించుకున్నప్పుడు మరి వాళ్ళ కూతురికి ప్రమోషన్ రావడం జరిగిందంట. మరి ఇలాంటి వాక్యాలను బట్టి మేము ఎంతో బలపడుతున్నామని వాళ్ళు నిన్నటి దినాన మరి టీవీ సువార్తను ప్రోత్సహించడానికి ముందుకు రావడం జరిగింది. మరి కొన్ని నెలలుగా మళ్ళా ఆ దైవజనులకైతే బ్యాక్ పెయిన్తో బాధపడుతున్నారంట. తనకి ఫిట్స్ రోగం కూడా ఉండేదంట. మరి అద్భుత రీతిలో దైవజనులు ప్రార్థించినప్పుడు ఎన్నో రోజుల నుంచి ఉన్న ఆ ఫిట్స్ కూడా లేదు, ఇప్పుడు తను హెల్తీగా ఉన్నారు. నిన్నటి దినాన్న అయితే మరి వెను వెంటనే ఆ బ్యాక్ పెయిన్ నుంచి విడుదల పొందుకున్నారని చెప్తున్నారు. ఇంకా అంతే విధంగా దైవజనులు అయినప్పటికీ కూడా ఈ సంఘానికి వచ్చి దైవజనులు మమ్మల్ని అభిషేకించినప్పటి నుంచి మేము అక్కడ కొన్ని వేల మంది మా సంఘానికి రావడం జరుగుతుంది. ఒక 5000 మెంబర్ అలాంటి సంఘాన్ని మేము నడిపిస్తున్నాం. అది కేవలం దైవజనులు అభిషేకించిన తర్వాత మేము ఆత్మల పట్ల భారం కలిగి సేవ చేస్తున్నామని చెప్తున్నారు. ఈ సాక్ష్యాన్ని బట్టి దేవుడికి మహిమ కలుగునుగాక. ఆమేన్.